హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ఈ వ్లాగ్ ఏంటంటే, మేమైతే బెంగళూరు నుండి అయితే మా అత్త వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాము. మేము పల్లెకి వచ్చి అయితే చాలా రోజులు అయిపోతుంది. ఈ మధ్యలో అయితే పల్లెకి రాలేదు, 3 months అలా అవుతా ఉంది. మాకైతే అత్త వాళ్ళ ఊరు దగ్గర కొంచెం పని అయితే ఉంది, అందుకోసం అయితే వచ్చాము. ఇంకా చాలా రోజులు అయింది కదా, ఇంకా అమ్మ వాళ్ళు కూడా అక్కడికి కూడా రమ్మంటున్నారు. అమ్మ వాళ్ళ ఊరికైతే చూడాలా, వెళ్ళాలా లేకుంటే ఇలానే వెళ్తాము. ఇంకా నేనైతే కొద్ది రోజులు అయితే అమ్మ వాళ్ళ ఊర్లో ఉండాలనుకుంటున్నాను. ఎలాగో ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలా మంది అయితే ఊర్లోకి అయితే వచ్చేసింటారు. పిల్లలు కూడా చాలా మంది ఇంటికాడే ఉంటారు, టైం పాస్ కూడా బాగా అవుతుంది. అందుకని నేనైతే ఉండాలనుకున్నాను. కానీ మా రామ్ అయితే ఒక్కరోజే లీవ్ అయితే తీసుకున్నారు. తను వెళ్ళాలంటున్నారు, చూడాలా. ఇంకా మా పల్లెకి వెళ్లే దారిలో అయితే వెళ్తున్నాము. చుట్టుపక్కల చూడండి ఎంత బాగుంది వాతావరణం అయితే, చాలా బాగుంది. వర్షాలు కూడా ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కాబట్టి కొంచెం బాగానే ఉంది. ఎండలు కూడా కొంచెము ఎక్కువగానే ఉన్నట్టు ఉంది, కానీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి పర్వాలేదు. బెంగళూరు వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి అయితే చాలా తేడా కనిపిస్తుంది. బెంగళూరు కొంచెం కూల్ అనిపిస్తా ఉంది. ఈ మధ్యలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇక్కడ పల్లెలో చూసామంటే వర్షాలు కొంచెం తక్కువే అనిపిస్తా ఉంది. ఇంకా ఇలాగే కొంచెం ముందుకైతే వెళ్ళాలి మా ఇంటికి వెళ్ళాలంటే. ఇంకా ఇప్పుడు మేమైతే మా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ వస్తున్నామా, మాకు ముందు చూడండి కోడి తన పిల్లలతో అయితే వెళ్తా ఉంది, welcome చెప్పినట్టే ఉంది. ఇంకా మా ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే ఇంకొంచెం అయితే ముందుకు వెళ్ళాలి. ఇంకా మేమైతే బెంగళూరులో ఉన్నప్పుడు ఆలోచించం కానీ పల్లెకి వచ్చామంటే మళ్ళీ వెళ్ళాలనే అనిపించదు. ఎంత బాగుంటుందో పల్లెలో అయితే. ఇంకా నేనైతే మా రామ్ చెప్తూనే వస్తున్నాను, ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే ఒక 2 days ఉండి మళ్ళీ కావాలంటే నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాను, మళ్ళీ నువ్వు అయితే బెంగళూరుకి వచ్చేద్దు అని. ఇంకా రామ్ అయితే ఏం చెప్పలేదు, సైలెంట్ గా వస్తున్నారు. నేను ఇంకా ఒకవేళ ఉంటారేమో అనుకున్నాను. ఇంకా మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి ఇంకా మా మామ అయితే ఇంటి దగ్గర అయితే ఉన్నారు. ఇంకా మా రామ్ అయితే మా మామకు చెప్తున్నారు, ఇంకా మేమైతే ఇప్పుడే తిరిగి వెళ్ళిపోవాలని చెప్పి, మాకైతే కొంచెం పని ఉందని చెప్పాను కదా, అది చూసుకొని అయితే ఇంకా బెంగళూరుకి వెళ్ళిపోవాలని అయితే చెప్తున్నారు. ఇంకా మేము ఇక్కడ పల్లెకి వచ్చి కూడా ఇక అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అత్త వాళ్ళ ఇంటికి కానీ వచ్చి కూడా ఒక 3 months అని చెప్తున్నాను కదా, ఇంకా ఎక్కువ అయినట్టుంది. మేము జనవరిలో ఇక్కడికి వచ్చింది, సంక్రాంతికి అయితే ఇక్కడికి వచ్చాము. మళ్ళీ ఆ తర్వాత అయితే రాలేదు. ఇంకా మేమైతే ఇంటికి వస్తాను. ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది అమ్మ అయితే పలకరించడానికి అయితే వచ్చింది. అమ్మ పేరు జయమ్మ, చాలా బాగా పలకరిస్తారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే పక్కనే ఉంటుంది, మా ఇంటి పక్కనే ఉంటుంది. ఈ ఇల్లే అమ్మ వాళ్ళది. ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చిన్న దూడ అయితే ఉంది, ఎంత బాగుందో. నేను ఊరికి ఎప్పుడు వచ్చినా సరే అమ్మ వాళ్ళు ఉన్నారా లేదా అని కనుక్కుంటాను. ఒక్కొక్కసారి అయితే అమ్మ వాళ్ళు అయితే ఊరు వెళ్ళిపోయింటారు, ఎక్కువ అయితే ఇక్కడ ఉండరు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర అయితే కొంతసేపు ఉన్నాము. తర్వాత అయితే బయలుదేరేసాము. ఇంకా మా రామ్ అయితే ఒకరోజే లీవ్ తీసుకున్నారు కాబట్టి ఇంకా అడ్జస్ట్ కాదు, వెళ్దాం పదా అన్నారు. ఇంకా అంతలోపే అమ్మ వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి వెళ్ళండి అని చెప్పి. ఇంకా మా రామ్ అయితే ఇంకా బయలుదేరేసాం. కానీ మధ్యలో అయితే వర్షం వచ్చింది. ఇంకా అమ్మ వాళ్ళు ఎలా కాల్ చేశారు కదా, ఇంకా నన్ను అయితే అక్కడ వదిలేసి వెళ్తాను అని చెప్పి ఇంకా మార్నింగ్ వెళ్ళిపోతానని ఇంకా మా ఊరికైతే వచ్చాము. ఇంకా నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. కానీ ఇంకా మార్నింగ్ 4:30కి అలా అయితే రామ్ అయితే బయలుదేరేశారు బెంగళూరుకి అయితే.
ఇంకా ఇక్కడైతే మల్లెపూలు లాగా కనిపిస్తున్నాయి కదా, వాటిని అయితే పలవరేని పూలు అంటారు. చాలా బాగున్నాయి చూడండి. నైట్ వర్షం పడింది కాబట్టి ఎంత బాగా కనిపిస్తున్నాయో. కింద అయితే చాలా రాలిపోయాయి. వీటిని అయితే జిల్లేడు పూలు అంటారు. ఈ పువ్వులు చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి కానీ ఈ పువ్వులు అయితే చాలా డేంజర్. ఈ పాలు కళ్ళలో పడ్డాయనుకో కళ్ళు పోతాయి. జిల్లేడు పువ్వులను అయితే ఎక్కువగా దేవుళ్ళకి అయితే వేస్తుంటారు. కానీ ఆ పూలు కోసిన తర్వాత అయితే చేతులు చాలా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇంకా ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ అయితే మా ఊరు దగ్గర అయితే ఒక పాత గుడి అయితే ఉంది, అక్కడైతే వీడియో తీసుకుందురా అని అయితే తీసుకెళ్తాంది. కానీ మేము వెళ్ళే దారిలో అయితే నల్లేరు కనిపించింది. నేను లాస్ట్ టైం ఒకసారి ఇక్కడ నల్లేరి కోసుకొచ్చాను కదా, కోసుకొచ్చి కానీ పచ్చడి చేయలేదు, మా పెద్దమ్మకైతే ఇచ్చేసాను. ఈసారి అయితే కనిపించింది, అందుకే అమ్మ అయితే కోయడానికి అయితే వెళ్తుంది. కానీ ఈ కంప చెట్లలో కోసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పాములు కూడా ఉంటాయి. ఇక్కడైతే రెడ్ కలర్ లో కనిపిస్తున్నాయి కదా, అవి అయితే నల్లేరు పువ్వులు అనుకుంటాను. ఇంకా కింద చూసామంటే కాయలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ మొక్కనైతే తెలుగులో నల్లేరు అంటారు, సంస్కృతంలో అయితే వజ్రవల్లి అంటారు, లేక అస్థి సంహారక అంటారు. అస్థి సంహారక అని ఎందుకు అంటారు అంటే విరిగిన ఎముకల్ని అతికిస్తుంది కాబట్టి ఈ మొక్క వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ నల్లేరులో అయితే విటమిన్ సి కానీ కాల్షియం కానీ చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ నల్లేరుని అయితే పండుగల్లో కూడా ఉపయోగిస్తారు. ఎక్కువగా మా సైడ్ అయితే సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు అయితే ఈ నల్లేరుని తీసుకుని వచ్చి ముగ్గులు వేస్తాం కదా, ముగ్గు చుట్టూ కూడా పెడతారు. అంతేకాకుండా పచ్చిమిర్చి నల్లేరు కాడలు దంచేసి ఆవులకు కూడా తినిపిస్తారు. ఇంకా అమ్మ అయితే లేత కాడలు మాత్రమే తీసుకుంటాంది. కొంచెం ముదురుగా ఉన్నాయంటే గొంతులో అయితే నస వచ్చేస్తుంది, అలాంటివి తీసుకోకూడదు. లేత కాడలు మాత్రమే తీసుకోవాలి. ఇంకా ఈ నల్లేరు తీగ అయితే పైకి అయితే అల్లుకునేసింది, అందడం లేదు. అంతేకాకుండా ఇవంతా కంప చెట్లలాగా ఉన్నాయి. అమ్మ చూడండి ఎంత కష్టపడి కోస్తాందో పాపము. ఇంకా మేమైతే ఇక్కడ నల్లేరు కాడలు కోసేటప్పుడు అయితే కొంచెం భయం భయంగానే కోస్తున్నాం, పాములు ఉంటాయేమో అనుకున్నాం. కానీ అక్కడ పాము అయితే కనిపించింది. ఇది పచ్చారు పాము అంటాను, అలాంటిది అయితే కనిపించింది. సరే అని చెప్పి బయలుదేరి వచ్చేసాము. ఇక్కడ చూడండి చేలగట్ల మీద అయితే మామిడి చెట్లు అయితే పెట్టారు. కాయలు అయితే ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. వెళ్ళేదారిలో చూడండి చింతమాన్లు ఉన్నాయి, మొత్తం ఆకంతా రాలిపోయి ఎలా ఉన్నాయో. ఇంకా వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కాబట్టి చింత చిగురు అయితే చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా కొన్ని చింత చెట్లు అయితే వర్షాలు పడుకున్నా కూడా చింత చిగురు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అమ్మ నేనైతే ఇంటికైతే వచ్చేసాము. మేము వెళ్ళింది అయితే పాతకాలం గుడి ఉంటుంది కదా, అదైతే వీడియో తీసుకోవడానికి అయితే వెళ్ళాను. కానీ మాకు నల్లేరు కనిపించిందా, ఇంకా నల్లేరు కాడలు కోసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇంకా పచ్చడి చేస్తామని చెప్పి ఇంకా అమ్మ అంతా వాటిని విడిపిస్తా ఉంది. ఇంకా నేనైతే ఇంకా కొద్ది రోజులు ఇంకా ఊర్లోనే ఉంటాను కాబట్టి ఇంకొకసారి అయితే వెళ్తాను. పాత గుడి అయితే వీడియో తీసుకొస్తాను, చాలా బాగుంటుంది. చేల మధ్యలో ఉంటుంది పాతకాలం గుడి. ఇంకా మాకైతే నల్లేరు దొరికింది, కొద్దిగానే దొరికింది. కానీ వాటిలో అమ్మ చాలా లేత కాడలు మాత్రమే తీసుకుంటుంది కాబట్టి కొంచెం మాత్రమే చట్నీ చేసుకోవచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టును అయితే మా సైడ్ అయితే రేషం చెట్టు అంటారు. రేషం చెట్టు అంటే చాలా మందికి తెలియదు కదా, మల్బరీ ట్రీ. ఈ చెట్టుకైతే కాయలు అయితే చాలా బాగా వస్తాయి, భలే స్వీట్ గా ఉంటాయి. కానీ ఎక్కువ కోతలు అయితే తినేస్తూ ఉంటాయి. ఇంకా అమ్మ అయితే అంత రెడీ చేసుకునేది చట్నీకి అయితే. ఇప్పుడైతే ఇంకా నల్లేరు కాడలను అయితే ఫ్రై చేస్తా ఉన్నారు. నల్లేరు కాడలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఎండుమిర్చి అయితే యాడ్ చేశారు. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇంకా వెల్లుల్లి అయితే వేశారు. నెక్స్ట్ అయితే జీలకర్ర వేశారు. ఇంకా వీటినంతా తక్కువ మంటలో అయితే ఫ్రై చేసుకోవాలి. మా అమ్మ చేసే వంటలన్నీ కట్టెల పొయ్యి మీదే ఎక్కువ చేస్తారు, చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు నల్లేరు పచ్చడి కూడా కట్టెల పొయ్యి మీదే చేస్తున్నారు. ఇప్పుడైతే అమ్మ చింతపండు అయితే యాడ్ చేశారు. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీదే ఎక్కువ చేస్తాము, రోటిలో ఎక్కువ రుబ్బుతుంటాము. మసాలా రుబ్బుకోవాలన్నా ఇలా పచ్చళ్ళు రుబ్బుకోవాలన్నా అమ్మ ఎక్కువగానే రోట్లోనే రుబ్బుతుంటారు, మిక్సీకి అయితే వేయరు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మనం గ్యాస్ మీద చేసుకునే వంటలకి కట్టెల పొయ్యి మీద చేసుకునే వంటలకి అయితే చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు అయితే చాలా టేస్ట్ బాగుంటాయి. అంతేకాకుండా మిక్సీలో వేసిన మసాలాకి అంతేకాకుండా ఇలా రోటిలో రుబ్బిన కారానికి అయితే చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ప్రతిరోజు జరిగేది ఇలాగే. ఇంకా మా అమ్మ అయితే నల్లేరు కాడల పచ్చడి అయితే రుబ్బి పెట్టేసింది. ఇంకా ఆకు తీసుకొని రా, ఆకులో అయితే పెట్టిస్తాను అన్నారు. ఇంకా నేనైతే రేస్మాకు అయితే కోసుకుంటున్నాను. పైన అయితే చిన్న చిన్న ఆకులు ఉన్నాయి, మొదట్లో అయితే పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఇంకా నేనైతే వీటిని కోసుకొని ఇంకా వాటర్లో అయితే క్లీన్ చేసుకొని ఇంకా అమ్మకి ఇచ్చామంటే చట్నీ అయితే దాంట్లో పెడతారు. ఇంకా నేనైతే రేషం ఆకులు అయితే కోసుకొచ్చి ఇచ్చాను కదా, అందులో అయితే అమ్మ చట్నీ అయితే పెట్టేశారు. కొద్దిగానే వచ్చింది. ఇంకా రోట్లో అయితే వేడి వేడి అన్నం వేసి కలిపి తిన్నామంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఎంతమంది ఎప్పుడైనా చట్నీలు చేసినప్పుడు ఇలా అయితే చేస్తారు, మేమైతే ఇలా చేస్తాం, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఊరికి రాకముందే అమ్మ వాళ్ళు అయితే మటన్ తీసుకొచ్చారంట. దాన్ని అయితే అమ్మ ఎండపెట్టి పెట్టారు. ఈ ఎండు తుణుకులు అయితే మనము చట్నీలకు కానీ పప్పులకు కానీ ఇలా ఫ్రై చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. మేమైతే ఎప్పుడు ఊరికి వెళ్ళినా సరే అమ్మ అయితే ఇట్లా ఎండపెట్టి అయితే పెట్టింటారు. మళ్ళీ నాకైతే బెంగళూరు కూడా పంపిస్తుంది, చాలా బాగుంటాయి. మా రాయలసీమ సైడ్ అయితే ఇట్లా ఎండు తుణుకులు అయితే చాలా బాగా చేసుకుంటారు, చాలా బాగుంటాయి. నాకైతే ఎండు తుణుకులు అయితే చాలా ఇష్టము. ఇలా ఫ్రై చేసుకొని తినేదానికంటే కూర చేసుకొని తింటారు కదా, అలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ అయితే అరటాకు అయితే కోసుకొని పోతుంది. మా చెట్టు చిన్నది కాబట్టి ఆకులు అయితే ఎక్కువ లేవు. ఇంకా అందుకే అమ్మ అయితే చిన్న ఆకు అయితే కోసుకొని వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ఆకులు అయితే వడ్డిస్తా ఉన్నారు.
ఇంకా అమ్మ మార్నింగే అయితే పప్పు అయితే చేశారు. చింతాకు అతికి మామిడాకేసి అయితే పప్పు చేశారు. చాలా బాగుంటుంది. ఈ పప్పులోకి అయితే ఎండు తుణుకులు నంజుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ నల్లేరుని అయితే పల్లెల్లో అనేక రకాల వంటలు అయితే చేస్తారు. మా సైడ్ పచ్చడి మాత్రమే చేస్తారు. కొన్ని సైడ్లు అయితే రొట్టెలు కూడా చేస్తారట. ఇంకా ఇప్పుడైతే నల్లేరు పచ్చడి అయితే ఇంకా అమ్మ అయితే ఫస్ట్ టేస్ట్ అయితే చేస్తా అన్నారు. ఈ నల్లేరుని అయితే మా ఊర్లో పెద్దవాళ్ళు అయితే ఎవరికైనా ఫీవర్ వచ్చినప్పుడు వారికైతే ఆకలి అయితే చాలా తక్కువగా ఉంటుంది, ఫుడ్ అయితే ఎక్కువ తీసుకోరు. అలాంటప్పుడు అయితే ఈ నల్లేరుని తీసుకొచ్చి లేత కాడలను చట్నీ లాగా చేసుకొని తింటే ఆకలి బాగా వేస్తుందని అయితే నమ్ముతారు. ఈ నల్లేరు పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాకుండా రోట్లో రుబ్బుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ అయితే అప్పుడే రోట్లో రుబ్బారు కదా, చట్నీ తీసి పక్కన పెట్టేసి అందులో వేడి వేడి అన్నం వేసి కలిపారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే అప్పుడు కొద్దిగా తినేసాను, ఇప్పుడు మళ్ళీ తింటున్నాను అమ్మ తిన్న తర్వాత. చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే మనకి బాడీలో పెయిన్స్ తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పి ఉన్నవారైతే ఈ పచ్చడిని 1 వీక్ తిన్నారంటే మోకాళ్ళు అయితే గుజ్జు అయితే ఇంప్రూవ్ అవుతుంది. ముదురుగా ఉన్న కాడలను తీసుకుంటే గొంతులో నసనసగా ఉంటుంది కాబట్టి లేత కాడలను అయితే తీసుకోవాలి, చాలా బాగుంటుంది. అంతేనండి మా అమ్మ చేసిన నల్లేరు పచ్చడి. మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you very much. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.